Jagan హయాంలో రాష్ట్రం దివాళా తీసిందన్నారు మార్కాపురం mla kandula narayana reddy. Markapuram T D P కార్యాలయంలో M L A Kandula Narayana Reddy C M relief fund చెక్కులను పంపిణీ చేశారు. లోటు బడ్జెట్ ఉన్న వివిధ అనారోగ్య సమస్యలతో ఉన్న వారికి సీఎం రిలీఫ్ ఫండ్ కోసం దరఖాస్తు చేసుకున్న ఇరవై నాలుగు మందికి పది లక్షల ముప్పై రెండు వేల రూపాయలు విలువ చేసే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను బాధితులకు అందజేశారు. పేదలకు మేలు చేస్తున్న C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని ఎమ్మెల్యే narayana reddy అన్నారు.
సీఎం రిలీఫ్ ఫండ్స్ అనేవి సుమారు ఇరవై ఆరు మందికి పది లక్షల పైన అమౌంట్లో ఇవ్వటం జరిగింది. దాతృత్వానికి మారుపేరు మా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా కొన్ని లక్షల మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి పేదవాడిని ఆదుకోవటం జరిగింది. అదే పందాలో ఈరోజు ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా రాష్ట్రాన్ని దివాలా తీసి పారిపోయిన పరిస్థితి ఉన్నటువంటి ఈ రోజులలో ఎంతో దాతృత్వంతో, పెద్ద మనసుతోటి ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఇస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి గారికి, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు మా నియోజకవర్గం నుంచి తెలియజేస్తా ఉన్నాం.